Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉప్మాను చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్మా అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర ఖచ్చితంగా చిట్పట్ మనాలి. కొంతమంది చిట్పట్ మనకుండానే అన్నీ వేసేస్తూ ఉంటారు, కానీ ఆవాలు జీలకర్ర చిట్పట్ మంటేనే ఆ వంటకి మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత రెండు చిన్నవి ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లోకి నేను అల్లం కూడా వేస్తున్నాను. అల్లం ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళకి చిన్న అల్లం ముక్క నోట్లోకి వెళ్ళినా అదేదో విషం తిన్నట్టుగా ప్రవర్తిస్తారు. అందుకనే అల్లాన్ని ఇలా పెద్దగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉప్మాకి సరిపోయేంత ఉప్పును ఇప్పుడే వేసేస్తున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న క్యారెట్ తీసుకొని కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. దీంట్లోకి నేను ఒక ఆలుగడ్డను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఆలుగడ్డ క్యారెట్ వేసుకోవడం వల్ల ఉప్మాకి మంచి రుచి అయితే వస్తుంది. ఆలుగడ్డ క్యారెట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి అయితే వెళ్తుంది. ఒక నిమిషం ఇలా వేయించుకున్న తర్వాత క్యారెట్ ఆలుగడ్డ కొంచెం మెత్తబడుతుంది. దీంట్లో నేను ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి మూడు గ్లాసుల నీళ్ళైతే వేసుకుంటున్నాను. అవును, ఖచ్చితంగా మూడు గ్లాసులు వేసుకోవాలి. గ్యాస్ పై ఇంకొక పెనం పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఉప్మా రవ్వను అందులోకి వేసేసుకొని ఇలా దీన్ని కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఈ రకంగా వేయించుకుంటే సరిపోతుంది. మూడు గ్లాసుల నీళ్లు వేసుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా నీళ్లు ఉడుకుతున్నప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వని, ఆ ఉప్మా రవ్వని దీంట్లోకి వేసేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసిన వెంటనే పూర్తిగా మంట చిన్నగా పెట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మంట చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి. ఉప్మా రవ్వ అంతా దగ్గర పడేంత దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. నేను ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు వేసాను కదా, రెండు గ్లాసులే వేయాలి కదా అనుకుంటున్నారా? లేదు, ఒకటికి మూడు వేస్తేనే ఉప్మా రవ్వ బాగా ఉడుకుతుంది. అలాగే ఉప్మా రవ్వ బాగా ఉడికితేనే ఉప్మాకి మంచి రుచి అయితే వస్తుంది. ఆఖరున ఇలా అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మంట చిన్నగా పెట్టి అలాగే మగ్గించుకోవాలి. ఉప్మాను మంట చిన్నగానే పెట్టి చేసుకోవాలి, లేకుంటే వెంటనే మాడిపోతుంది. అంతే, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి, ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం.